బంగ్లాదేశ్లో మారిపోతున్న రాజకీయ పరిణామాలు. ఒకవైపు ప్రతిపక్ష నాయకురాలు ఖలీదా జియా, మరోవైపు ఆర్మీ చీఫ్ వకీర్ ఉజ్ జమాన్ ఒత్తిడి. తాత్కాలిక అధ్యక్ష పదవికి గుడ్ బై చెప్పే యోచనలో యూనస్. డిసెంబర్ లోపు ఎన్నికలు నిర్వహించాలని ఆర్మీ చీఫ్ అల్టిమేటం. యూనస్ నిర్ణయాలపై గుర్రుగా ఉన్న army chief Waker Zaman, Yunus army chief మధ్య పెరుగుతున్న గ్యాప్. బంగ్లాదేశ్ మరో pakistan గా మారబోతుందా అంటే జరుగుతున్న పరిణామాలు చూస్తుంటే అదే నిజమయ్యేలా ఉంది. pakistan ను అనేక సార్లు సైన్యం పాలించింది. ఇప్పుడు ఇదే బంగ్లాదేశ్లోనూ రిపీట్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. తాత్కాలిక ప్రభుత్వాధినేతగా ఉన్న మహ్మద్ యూనస్ పదవికి రాజీనామా చేసే యోచనలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. బంగ్లాదేశ్లో పరిస్థితులు వేగంగా మారిపోతున్నాయి. ప్రభుత్వానికి పక్కలో బళ్ళెం సైన్యం తయారవుతోంది. ఎన్నికలు నిర్వహించాలని బంగ్లాదేశ్ తాత్కాలిక ప్రభుత్వాధినేత ప్రొఫెసర్ మహ్మద్ యూనస్ పై ఒత్తిడి చేస్తోంది. దీంతో ఆయన తన పదవికి రాజీనామా చేసే యోచనలో ఉన్నట్లు తెలుస్తోంది. సాధారణంగా pakistan లో ప్రభుత్వంపై సైన్యం ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. సైన్యాధ్యక్షులుగా పనిచేసిన అయూబ్ ఖాన్ ను మొదలుకొని పర్వేజ్ ముషరఫ్ వరకు pakistan ఏళ్ల తరబడి పాలించారు. ఇప్పుడు సేమ్ సీన్ బంగ్లాదేశ్లోనూ పునరావృతమయ్యే అవకాశం ఎంతో దూరంలో లేదు. దేశంలో ఉన్న ప్రస్తుత రాజకీయ వాతావరణం, నిరసనల కారణంగా తాను పనిచేయలేకపోతున్నానని యూనస్ చెప్పినట్లు సమాచారం. ఇప్పటికైనా అన్ని రాజకీయ పార్టీలు కలిసి రాకపోతే తాను రాజీనామా చేయడం కంటే గత్యంతరం లేదనే యోచనలో యూనస్ ఉన్నట్లు తెలుస్తోంది. డిసెంబర్లోగా ఎన్నికలు నిర్వహించాలని army chief general Waker uz Zaman ఇప్పటికే యూనస్ కు అల్టిమేటం జారీ చేశారు. మరోవైపు బంగ్లాదేశ్ ప్రతిపక్ష పార్టీ నాయకురాలు ఖలీదా జియా వీలైనంత త్వరగా ఎన్నికలు నిర్వహించాలని డిమాండ్ చేస్తున్నారు. ఇదే సమయంలో యూనస్ తీసుకున్న కొన్ని నిర్ణయాలు ఆర్మీకి నచ్చలేదు. దీంతో ఆర్మీ చీఫ్ కు యూనస్ కు మధ్య గ్యాప్ పెరుగుతూ వస్తోంది. వాస్తవానికి షేక్ హసీనా ప్రభుత్వం కూలినప్పటికీ ఆర్మీ చీఫ్ కు యూనస్ కు మధ్య మంచి సంబంధాలు ఉండేవి. రాను రాను అవి సన్నగిలుతూ వచ్చాయి. ఇంతలో దేశంలో తీవ్రమైన ద్రవ్యోల్బణం, నిరుద్యోగం, ఆర్థిక సవాళ్లు యూనస్ ను మరింత ఇబ్బందుల్లోకి నెట్టాయి. అన్ని వైపుల నుంచి సమస్యలు చుట్టుముట్టాయి. దీంతో తాను ఇక ప్రభుత్వాధినేతగా కొనసాగలేనని యూనస్ విద్యార్థి పార్టీ నాయకుడు ఇస్లాంతో చెప్పినట్లు తెలుస్తోంది. యూనస్ తో కలిసి ప్రభుత్వంలోకి వచ్చిన చాలా మంది నాయకులు ఇప్పటికే రాజీనామా చేశారు. తాను కూడా ఇక పదవిలో కొనసాగడానికి ఇష్టపడడం లేదని, అందుకే కొత్త తాత్కాలిక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయాలని యూనస్ విద్యార్థి నాయకులను కోరినట్లు సమాచారం. షేక్ హసీనా ప్రభుత్వాన్ని గద్దె దింపడంలో నేషనల్ సిటిజన్ పార్టీ కీలక పాత్ర పోషించింది. ఈ పార్టీ చీఫ్ నిద్ ఇస్లాం చేసిన వ్యాఖ్యలు సంచలనం సృష్టిస్తున్నాయి.
మహమ్మద్ యూనస్ రాజీనామాపై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. యూనస్ రాజీనామాపై చర్చించడానికి ఆయన దగ్గరకు వెళ్లినట్లు ఇస్లాం చెప్పారు. రాజీనామా గురించి యూనస్ ఆలోచిస్తున్నది నిజమేనని స్పష్టం చేశారు. రాజకీయ పార్టీలు ఒకే తాటిపైకి రాకపోతే తాను ఒక్కణ్ణి ఏమీ చేయలేనని యూనస్ చెప్పారని ఇస్లాం వెల్లడించారు. గతేడాది ఆగస్టు 5న షేక్ హసీనా ప్రభుత్వానికి వ్యతిరేకంగా బంగ్లాదేశ్లో భారీ నిరసనలు జరిగాయి. నిరసనలు హింసాత్మకంగా మారడంతో షేక్ హసీనా దేశం విడిచి భారతదేశానికి వచ్చారు. ఉద్రిక్తతల నేపథ్యంలో తాత్కాలిక ప్రభుత్వాధినేతగా యూనస్ ను విద్యార్థి నాయకులు, ఆర్మీ, ఇతర రాజకీయ పార్టీలు నియమించారు.